గూడూరు పట్టణ ప్రజలందరికీ నూతనంగా గూడూరు మున్సిపల్ కమిషనర్గా పదవీ బాధ్యతలు స్వీకరించినటువంటి A.వెంకటేశ్వర్లు అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా పట్టణంలో బేసిక్ నీడ్స్ ఏవైతే ఉన్నాయో ఆ పారిశుద్ధ్యం, మంచినీళ్ళు, లైటింగు ఇవే కాకుండా రెగ్యులర్గా జరుగుతున్నటువంటి రోడ్స్కి సంబంధించినటువంటి వైండింగ్లు కానివ్వండి, రోడ్ వర్క్స్ కానివ్వండి, డ్రైన్ వర్క్స్ కానివ్వండి, ఎక్కడైతే ఏ అయితే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యల మీద దృష్టి సారించటము, తర్వాత ఏ అయితే పురపాలక సంఘానికి రావాల్సినటువంటి నిధులు ఏవైతే ఉన్నాయో అది ట్యాక్సుల రూపంలో కానివ్వండి, ట్రేడ్ లైసెన్సుల రూపంలో కానివ్వండి, లేదంటే ఇంకా పట్టణ ప్రణాళిక బిల్డింగ్ లైసెన్స్ ఫీజుల రూపంలో కానివ్వండి రావాల్సినవి, తర్వాత మార్కెట్ల ద్వారా రావాల్సినవి కానివ్వండి, వాటన్నిటి నుంచి కూడా రావాల్సినటువంటి నిధులు, బకాయి నిధులను కూడా మనం రాబట్టుకోవటానికి చర్యలు తీసుకోవటం మొదలుపెట్టాం, చర్యలు తీసుకుంటాం. ఇందులో భాగంగా వాటితోటి మనము ఆ నిధులు సమకూర్చుకొని మనకి ఏ అయితే బేసిక్ నీడ్స్ ఏవైతే ఉన్నాయో శానిటేషను, లైటింగు, వాటర్ సప్లై మీద దృష్టి సారించి ప్రజలకి ఎప్పుడూ అందుబాటులో ఉంటూ వారి యొక్క అవసరాలు తీర్చడం కోసం పనిచేయటం జరుగుతుందని చెప్పని అందరికీ తెలియజేసుకుంటున్నాను. నాకు ఇక్కడికి అవకాశం కల్పించినటువంటి గౌరవ ఎమ్మెల్సీ గారికి, స్వచ్ఛాంధ్ర కార్పొరేషను చైర్పర్సన్ గారికి, తర్వాత ఇతర పట్టణ ప్రముఖులకు నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ ఇచ్చిన అవకాశాన్ని ఈ పనిచేసే కాలంలో తప్పనిసరిగా సద్వినియోగం చేసుకొని పట్టణ అభివృద్ధికి తప్పనిసరిగా ఈ యొక్క పురపాలక సంఘ కమిషనర్గా విధులు నిర్వహిస్తానని అందరికీ తెలియజేస్తూ, ఏ అవసరానికైనా కూడా ఎప్పుడూ అందుబాటులో ఉండి వాళ్ళ అవసరాలని తీర్చే విధంగా కృషి చేస్తానని చెప్పని తెలియజేసుకుంటున్నాను. అలానే సచివాలయ వ్యవస్థ మనకి అందుబాటులో ఉంది. ప్రతి సచివాలయంలో ఆయా సెక్రటరీల ద్వారా కూడా వాళ్ళకి ఎప్పుడు అందవలసినటువంటి సేవల్ని వాళ్ళ ద్వారా అందించే విధంగా కూడా చర్యలు తీసుకుంటూ, ఎక్కడ ఏ విధమైనటువంటి చిన్న చిన్న పొరపాట్లు కానీ లోపాలు కానీ ఏమైనా ఉన్నట్లయితే ఎప్పటికప్పుడు మా దృష్టికి తీసుకొచ్చిన వెంటనే వాటిని పరిష్కరించి తగు రీతిలో స్పందించే విధంగా చేస్తామని చెప్పని అందరికీ తెలియచేసుకుంటూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి పట్టణ ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియచేసుకుంటూ, ఈ యొక్క పురసేవలను వినియోగించుకోవాల్సిందిగా తెలియచేసుకుంటూ అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.